Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. కృష్ణ పరమాత్ముని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham. ఇది Bhagavatham శుకయోగీంద్రుని యొక్క నోటి నుంచి వెలువడినటువంటి దివ్యమైనటువంటి రసామృతం ఇది. వ్యాసమునీంద్రుని యొక్క కలము నుండి జాలువారినటువంటి అద్భుతమైనటువంటి భక్తి రస ప్రవాహం ఆనంద పారవస్యంతో పొంగి పొరలేటువంటి విధంగా రచించాడు బమ్మెరపోతన. గోపికలదు మధుర భక్తి అంటారు. మధురం మధురం మధురం, మధురాధిపతి అయినటువంటి కృష్ణ భగవానుని యొక్క దివ్య పలుకులన్నీ మధురాతి మధురమే. మధురాధిపతే అఖిలం మధురం, నామం మధురం, రూపం మధురం, వసనం మధురం, చకితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం మధురం. బృందావనిలో అప్పటి వరకు చక్కగా ఆడి పాడినటువంటి కృష్ణుడు హఠాత్తుగా అదృశ్యమైనాడు. కనపడకపోయేటప్పటికీ ఆవేదన చెందారు గోపికలందరూ. కృష్ణ ఎక్కడ ఉన్నావు అందరినీ అడిగాడు. పున్నాగకానవే, పున్నాగ పుష్పమును, పున్నాగ వృక్షాన్ని, ఘనసార వృక్షాన్ని, అలాగే వంశవృక్షాన్ని, బంధూక వృక్షాన్ని, తిలక వృక్షాన్ని, కుందం కుంద అయినటువంటి వృక్షాన్ని, చందన వృక్షాన్ని, ఇంద్రభూజాన్ని, రకరకాల పేర్లుంటాయి వృక్షాలకు. అనేకమైనటువంటి వృక్షములను అడిగారు. మాట్లాడరే, ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కనపడలేదు, మేము చూడలేకుండా ఉండడం. పరమాత్మలో తన్మయత్వమైపోవాలి. ఆ దివ్యమైనటువంటి గానంలో మేము ఓలలాడాలి. ఓ వృక్షమా చెప్పండి. పున్నాగ కానవే పున్నాగవందితున్ తిలకంబ కానవే తిలక నిటలున్ ఘనసార కానవే ఘనసార శోభితున్ బంధూక కానవే బంధుమిత్రు మన్మథ కానవే మన్మథాకారున్ వంశంబ కానవే వంశధరుని చందన కానవే చందన శీతలున్ కుందంబ కానవే కుందరదను ఇంద్రభూజమ కానవే ఇంద్ర విభున్ కువల వృక్షంబ కానవే కువలయేసున్ ప్రియక పాదప కానవే ప్రియ విహారు కుందంబ కానవే కుందవదను ప్రియక పాదప కానవే ప్రియ విహారు నన్నుచు కృష్ణుని వెదకిరి ఐ అభ్యవదనలు. ఆ అభ్యముఖులు పరమాత్మను వెతికారు. ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు చెప్పండి, మాట్లాడరే. ఓ వృక్షములారా, మల్లియలారా మాట్లాడరే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెప్పండి, ఎక్కడ ఉన్నాడో మాట్లాడరే. తెలియదా? ఎవరో చెబుతాను వినండి. మేము అడిగేటువంటి వ్యక్తి ఎవరో చెబుతాము వినండి. అందరికీ చెబుతున్నారు ఆ మైమరిచిపోయి పరమాత్మ యొక్క వర్ణన. నల్లని వాడు పద్మనయనంబులవాడు, నల్లని వాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, మౌని పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానధనంబు తెచ్చెను మల్లియలారా, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే.
ఓ మల్లియలారా, ఆ వ్యక్తి మేము వెతికేటువంటి అతడు నల్లగా ఉంటాడు, కమలముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు, కరుణారసము చిందేటువంటి వాడు, సిగపై వ్యాపించినటువంటి నెమలి పరి, నెమలి యొక్క ఆ పురి నెమలి కన్నులతో ఉన్నటువంటిది ధరిస్తాడాయన. చిరునవ్వులు చెలువాడేటువంటి మోము కలిగినటువంటి వాడాయన, అందమైనటువంటి కుర్రవాడు, మానినుల యొక్క మానధనము దోచుకొని వచ్చాడమ్మా చిత్తచోరుడై. ఓ మల్లెతీగల్లారా, ఓ మల్లియలారా, మాలికలారా, మీ పొదల మాటున ఎక్కడైనా ఉన్నాడా? ఉన్నట్లయితే కొంచెము చెప్పండమ్మా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. ఈ వెన్నెల మాకు రుచించటం లేదు. పరమాత్మ ఉంటేనే ఈ వెన్నెల యొక్క సొబగు. జాబిలి అందాన్ని చిలికాలి అంటే ఆ జాబిలిలో నల్లనైనటువంటి కృష్ణ పరమాత్మను చూడాలి, ఆయనతో ఆడాలి, ఆయనతో పాడాలి. ఆయన లేనటువంటిది ఈ ప్రకృతియే కటిక చీకటిగా మారుతుంది. చెప్పండమ్మా. ఓ మాదీఫల తలువులారా, ఓ లవంగ వృక్షములారా, నారింజ చెట్లలారా, ఆయనను దర్శించినంత మాత్రం చేతని ఆయనను దర్శించినంత మాత్రం చేతనే మా జన్మలు పావనమవుతాయి. ఆయనలోనే, ఆయన యందే మా మనస్సు లగ్నమై ఉన్నది. సిరిగల వక్షము కలిగినటువంటి వాడు, మోహం అలా మోహనమైనటువంటి మురళీగానం చేస్తాడాయన ఎప్పుడు. అందమైనటువంటి ఆ మురళిని ఆనందంగా మ్రోగిస్తాడు. కృష్ణుడు మమ్ము ఇలా మన్మధుని యొక్క బాణములకు గురిచేసి మీ దగ్గరకు రాలేదు కదా, ఎక్కడైనా ఉంటే చెప్పండమ్మా, ఆ ఆయన కోసం మేము తపిస్తున్నాం. ఇప్పుడే కనిపించాడు, వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు? కృష్ణ కృష్ణ కృష్ణ. మానిని మన్మథు మాధవు కానరే సలిలతోదారవత్సకములారా. మనోహరములు గొప్పవి అయినటువంటి కొడిసె వృక్షములారా, పడతి పాలిట పంచ శరుడైనటువంటి లక్ష్మీ విభుని మీరు చూచారా? మానిని మన్మథు మాధవు కానరే. చెలుల యొక్క మనస్సును దోచుకుండేటువంటి మన్మధాకారుడైనటువంటి వ్యక్తిని సలిలదోదారవత్సకములారా, మనోహరమైనటువంటి గొప్పవైనటువంటి కొడిసె వృక్షములారా, మానినుల యొక్క మనస్సును దోచేటువంటి మన్మధాకారుణ్ణి మీరు చూచారా? స స లలితోదారవత్సక వైరికానరే.
సుందరోన్నత లతార్జునములారా, అందమైనటువంటి పొడవైనటువంటి కొమ్మలతో ఉన్న మధ్య వృక్షములారా, అందమైనటువంటి వాడు, ఉదారుడు, వత్సాకారుడు, తేటమార్చినటువంటి అర్జునుని మీరు కనుగొన్నారా? చూచారా చూచారా? ఉన్నతములైనటువంటి పాదపములారా, సుందరోన్నత లతార్జున భంజుకానరే ఘనతర లసత్ అశోకంబులారా, ఘనతర లసత్ అశోక స్ఫూర్తి కానరే నవ్య రుచిర కాంచనంబులారా, నవ్య రుచిర కాంచన కిరీటిని కానరే దహన పదవి కురవందకంబులారా, గగన పదవి కురవక నివాసి కానరే గణికలారా చారు గణికలారా. అందమైనటువంటి ఓ కొమ్మలారా, ఓ వృక్షములారా, ఉన్నతములైనటువంటి వంపు ఉన్నటువంటి కంకేళీ పాదములారా, సుందరములు దీర్ఘములు అయినటువంటి శాఖలతో యమళార్జునములను భజించేటువంటి హరిని అవలోకించారా? సరికొత్తమైనటువంటి ప్రకాశించేటువంటి ఆ సంపెంకలారా, దుఃఖములను పోగొట్టేటువంటి వెలుగుచున్నటువంటి ఆ తోయజాక్షుని మీరు ఎవరైనా చూశారా, వీక్షించారా? ఎర్ర గోరింట చెట్లరారా, నూతనమైనటువంటి బంగారు కిరీటము కలిగినటువంటి శౌరి ఈ వనమధ్యలో మీరు ఎక్కడైనా చూశారా? అందమైనటువంటి అడవి మొల్లలారా, సుందరమైనటువంటి నెల్లి చెట్లరారా, బృందావనమందలి ఎర్ర గోరింట పొదలలో సంచరించేటువంటి ఆ వెన్నుని, ఆ విష్ణుమూర్తిని, ఆ కృష్ణయ్యను చూచారా మీరు? కృష్ణ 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 మహానుభావ, ఎక్కడ ఉన్నావు, ఏమైనావు, మా మా కంటికి కనపడు స్వామి. ఆనంద పారవశ్యంతో ఆవేదనతో అడుగుతున్నారు. అదే నందనందనుడు అంతర్హితుడై పాటలీ తరువులార పట్టరమ్మా. అదే నందనందనుడు అంతర్హితుడయ్యే పాటలీ తరువులార పట్టరమ్మ. హేలావతుల కృష్ణ ఏలబాసితివని. ఓ అదుగదుగో అదుగో అదుగో, నందగోపతనయుడు ఉన్నట్టుండి అంతర్ధానమైనాడే. ఓ తలువులారా, ఓ తరువులారా, ఓ కలిగొట్టు చెట్లరారా, పట్టుకోండి పట్టుకోండి, మీకు ఎక్కడ కనబడితే అక్కడ పట్టుకోండి, మీ దగ్గరే ఉంటాడు, మీ చెట్ల చాటునే ఉంటాడు ఎక్కడో. కృష్ణా, విలాసవతులు ఎందుకని వదిలివేశావని ఓ మిరియపు తీగలారా ఆయనను అడగండి, మీరు ఎక్కడ ఉన్నారు, మీ దగ్గరే ఉంటాడు. మీ దగ్గరకు రాగానే మా దగ్గరకు ఎందుకు వచ్చావు, వాళ్ళందరినీ ఎందుకు విడిచిపెట్టావు అని గట్టిగా అడగండి. పద్మనేత్రుని పట్టుకొని అలా మీరు ఓ మామిడి గుత్తులారా చూడండి చూడండి, మా చెట్టు చాటున వద్దు, మా చెట్టు చాటున వద్దు అని నెట్టేయండి, మా దగ్గరికి పంపించండి. ఓ మామిడి గుత్తులారా చూడండి, ఓ బండి గురువెంద తీవెలారా, మగువ పాలిటి మన్మధుడైనటువంటి మగువల పాలిటి మన్మధుడైనటువంటి మాధవుడు మా రాక తెలిపి మమ్మల్ని బ్రతికించండి. మీ దగ్గరకు వస్తే మీరు నెట్టేయండి, మా దగ్గరకు వద్దు, మా దగ్గరకు వద్దు, వెళ్ళు వెళ్ళు, ఎందుకో గోపకాంతలందరినీ విడిచిపెట్టి వచ్చావు అని పెద్దగా చెప్పండి చెప్పండి. ఓ జాజులారా, సత్కుల సంజాతులైనటువంటి సతులను ఎడబాటి శ్రీహరి నీతి కాదని దిక్కులతో చెప్పండి. నీ కొరకు వచ్చారే, అందరినీ విడిచిపెట్టి వచ్చారే, సర్వస్వము నీవే అనుకున్నారే, అలాంటి భక్తి భావంతో ఉండి సర్వస్వం నీకు అర్పించేటువంటి, అర్పణ చేసేటువంటి యోగ్యులైనటువంటి గోపకాంతలను విడిచిపెట్టి నువ్వు ఎందుకని వచ్చావు? పక్కకు నెట్టి మమ్మల్ని దగ్గరికి పంపించండి. ఓ కదలీ వృక్షములారా, మీరు వెళ్ళి నెమలి పింఛముతు ధరించినటువంటి కంజదళేత్రుని ఒక్కసారి మా దగ్గరకు పంపించండి, కరుణతో మాకు చూపించండి. మీరు మీ దగ్గర ఎక్కడ ఉన్నాడో, ఏ చెట్టు చాటున దాక్కున్నాడో మీరందరూ ఒక్కసారి ఆలోచించుకొని మా దగ్గరకు పంపించేసేయండి. ఓ తులసి తులసి అమ్మా తులసి జగన్మాత హరిచరణములకు ప్రియవై. ఓ తులసి మొక్క, నువ్వంటే కృష్ణుడికి ఇష్టం. వనమాలి ఎప్పుడు కూడా తులసి మాలను మెళ్ళో ధరిస్తూ ఉంటాడు పరమాత్మ. తులసి దళం, తులసి దళానికి తూగాడు ఆయన ఒకప్పుడు. తులసి మాలంటే తులసి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే పరమాత్మ ఉంటాడు. హరిచరణములకు ప్రియవై హరి నిన్ను మన్నింప భద్రమందెడు తులసి, హరి నీ దెసరాడు కదా హరి చొప్పెరిగించి శుభంబులందింపగదే. జగదేక పావనైనటువంటి తులసిమాత శుభములు కలిగించు, తులసీమాత శుభములు కలిగించు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిన్ను సేవింపుము శుభముల కనవే శుభముల కనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే.
అమ్మా తులసీ దేవత, నువ్వంటే మహా ఇష్టం, నీ దళములు అంటే మహా ఇష్టం. నీవు గోవింద చరణారవిందములను సేవించేటువంటి ప్రియురాలివి నీవు. మాధవుడు ఆదరింపగా మంగళములు పొందుతున్నటువంటి దానివి నీవు, శుభప్రదమైనటువంటి దానివి నీవు. అమ్మా తులసిమాత, ఓ తులసిమాత, నిన్ను సేవించకుండా ఏ స్త్రీలు కూడా సౌభాగ్యం ఎలా కలుగుతుందమ్మా? సకలము తెలిసినటువంటి దానివి నీవు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిన్ను సేవింపుము శుభముల కనవే శుభముల కనవే, హరిచరణములకు ప్రియంబవై. అమ్మా తులసీమాత, నీవు గోవిందుని యొక్క చరణారవిందములను సేవించేటువంటి ప్రియురాలివే. మాధవుడు ఆదరింపగా మంగళములను పొందుతున్నటువంటి దానివి నీవు. మాధవుని చేత, శ్రీహరి చేత, కృష్ణుని చేత నిజంగా ఆనంద పారవస్యము చెందుతూ మాకు కూడా శుభములు కలిగించేటువంటి తులసిమాతవే. శ్రీకృష్ణుడు నీ చెంతకు వచ్చాడా అమ్మా? శ్రీకృష్ణుడు నీ చెంతకు దగ్గరే ఉంటాడు కదా ఎప్పుడు కూడాను. కాబట్టి ఆ పరమాత్మను ఒక్కసారి మాకు చూపించు. వస్తే నీ దగ్గర గనక వచ్చినట్లయితే, లేదు నువ్వు చూచినా ఎటు వెళ్ళాడో మార్గమన్నా చెప్పి మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు అని గోపకాంతలు ప్రతి వృక్షాన్ని, ప్రతి మొక్కను, ప్రతి తీవెను అడుగుతున్నారు. పొగడలారా, ఓ పొగడ చెట్టు, పొగడ చెట్టు అంటే ఇష్టం శ్రీకృష్ణుడు కూడా. పొగడదగినటువంటి వాడు పురుషోత్తముడు. ఓ పొగడ చెట్ట, పొగడదగినటువంటి పురుషోత్తముని చూచారా? ఎర్ర కిత్తిలి చెట్టులారా, సాటిలేనటువంటి పురుషోత్తముని మాకు చూపించండి. అడవిలో ఆ బృందావనిలో ఎన్ని రకాల వృక్షములున్నవో, ఆ బృందావనిలో ఎన్ని పద్ధతులు ఉన్నవో అన్నిటినీ కూడా అడుగుతున్నారు వాళ్ళందరూ కూడా. ఓ మొల్లలారా, వెళ్ళి విరిసినటువంటి కీర్తి కలిగినటువంటి నన్నలనయ్య ఎక్కడ? ఆ పరమాత్మను ఒక్కసారి మాకు చూపించండి. ఓ మోదుగ వృక్షములారా, చిలుకలతో అలా వికరించి ఆనందించేటువంటి మా వనమాలి ఎక్కడ? పరమాత్మ ఎక్కడ? గోవింద గోవింద ఎక్కడ ఉన్నావు స్వామి? గోవింద గోపాల గోవర్ధన, నిన్ను జగమెల్ల విన్నుతించే జనార్దన. గోవింద గోపాల గోవర్ధన, నిన్ను జగమెల్ల విన్నుతించే జనార్దన.
వనమాలి దయమాలి నన్ను చూడవా, వనమాలి దయమాలి నన్ను చూడవా, సురుచిర గుణశాలి కరుణించవా, గోవింద గోపాల గోవర్ధన నిన్ను జగమెల్ల వినుతించే జనార్దన, వనమాలి దయమాలి నన్ను చూడవా, సురుచిర గుణశాలి కరుణించవా. కృష్ణ కృష్ణ ఎక్కడ ఉన్నావు? దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి మాటలతో, ఆవేదనతో, భక్తితో, మధురమైనటువంటి భక్తితో పరమాత్మను అలా కనపడకపోయేటప్పటికీ వెతుకుతూ ఉన్నారు వాళ్ళందరూ. ఇంతలో ఒక లేడీ కనిపించింది. ఆ జింకతో మాట్లాడుతున్నారు. ఓ లేడీ, కంఠంలో అందమైనటువంటి మాలలు ధరించినటువంటి ఒక ఆయన అలా పరిగెత్తుతూ ఏమైనా కనిపించాడా? చెంగు చెంగునా నువ్వు బాగా పరిగెత్తుతూ ఉంటావు, తొందర తొందరగా అందరినీ చూస్తూ ఉంటావు, ఎక్కడైనా కనిపించాడా చెప్పు, నీకు పుణ్యం ఉంటుంది ఓ లేడీ పిల్ల, ఓ లేడీ కూనా, చెప్పు చెప్పు, ఎక్కడ ఉన్నాడో చెప్పు. ఆ లేడీని అడిగారు. భూదేవి. చివరకు ఆ భూమిని అడుగుతున్నారు. ఓ భూదేవి, నీ దగ్గరే ఈ భూమి మీదనే అతను ఉంటాడు ఎక్కడో. దేనికని అంటే వరాహావతారం ధరించినప్పుడు నిన్ను కౌగిట చేర్చుకున్నాడమ్మా భూదేవి. త్రివిక్రముడైనప్పుడు నిన్ను కొలిచాడు, త్రివిక్రమస్వరూపుడై నిన్ను కొలిచాడు. ఆయన పాదం మొత్తం భూమి మొత్తం ఆవహించింది. ఆయన ఎక్కడ ఉంటాడో ఏం చేస్తుంటాడో నీకన్నీ తెలుసు. ఇప్పుడు కృష్ణుడై నీ నీపైన అడుగులు ఉంచాడు. ఆనాడు వరాహమూర్తి అయి నిన్ను ఆదరించాడు. వామనావతారంతో ఈ భూమిని కొలిచాడు. ఇప్పుడు కృష్ణుడై నీ మీద అడుగులతో అలా నడుస్తున్నాడు. పూర్వజన్మలో మేమెట్టి నోములు నోచాము, మేము ఎట్లి ఆనవాలు ఆ పరమాత్మను మాకు కనపడతాడా? మా నోములు ఫలిస్తావా? మేమైనా మంచి నోములు నోచామా? బాధపడుతున్నారు. ఇక్కడ నందకుమారుడు ఒకచోట చీడియ పట్టుకుని నడిచినాడు కాబోలు. ఆ ఇంతలో చరణములు కనపడినాయి, పరమాత్మ యొక్క అడుగుజాడలు కనపడినాయి. ఎవరికీ? గోపికలకు. ఆహా, ఇదిగో పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అడుగులు, ఇదిగో ఈ చరణంబులు, ఈ చరణంబులు. గబగబా వెళ్ళారు. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి చరణములను చూచారు. ఓ ఒక ఎలనాగ అక్కడ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి నాలుగు అడుగు జాడలు కనపడినాయి. ఒకటి కృష్ణ అడుగు జాడలు, మరొకటి ఇంకో అడుగు జాడలు. అంటే నాలుగు పాదాలు కనపడినవంటే ఇద్దరు మనుషులు ఉండాలి. రెండు పాదాలు కనపడితే ఒకడే. ఇక్కడ ఏం జరిగింది? నాలుగు చరణములు కనిపించినాయి. ఈ ఒక ఎలనాగ చేయూదినాడు ఇక్కడ. ఆహా, ఇక్కడ ఒక గోపిక యొక్క చెయ్యి పట్టుకొని నడిచాడు. సరసియున్నవి నాలుగు చరణములును. ఇక్కడ ఒక స్త్రీ యొక్క చరణం, కృష్ణ పరమాత్మ యొక్క చరణం. ఇక్కడనే ఒక యువతి ఆ గోపిక యొక్క చెయ్యి పట్టుకొని నడిచాడు గామల్లు ఇక్కడనే. ఆహా, ఇక్కడే ఇక్కడే, అదుగో చరణాలు, అదుగో చరణాలు. ఒక నీలవేణితో ఒదిగినాడు ఇక్కడ, మగజాడలో ఇదే మగువజాడ. ఇంకొక మళ్ళీ ఇంకొక ఆ గోపికతో నడిచినట్లున్నాడు ఇక్కడ. మగ జాడలో మగువ జాడలు కనపడుతూ ఉన్నాయి, మగ జాడలో మగువ జాడలు కనపడుతూ ఉన్నాయి ఇక్కడ. ఇంకొక విశేషం, ఒకలేమ మ్రొక్కిన ఉరివినాడిక్కడ, రమణి మ్రొక్కిన చొక్కు రమ్యమయ్యే. పొలతి మ్రొక్కగా ఎవరో ఒక అమ్మాయి ఇక్కడ శ్రీకృష్ణుని పాదాలకు మొక్కినట్లున్నది. మొక్కితే ఆయన మెల్లగా లేపుతూ ఒడిసి పట్టుకున్నట్లున్నాడు. ఇదిగో ఆ మహానుభావుని యొక్క దివ్యమైనటువంటి చరణములు. ఒక ఇంటి ఎదురుగా నొలసినాడిక్కడ అన్యోన్యముఖములై అంఘ్రులొప్పే. ఒక రమణిని మ్రొక్కినటువంటి రమ్యంగా ఉంది. ఇక్కడ ఎలా ఉన్నాయి పాదాలు? ఇంకొక రకంగా ఉన్నాయి. కృష్ణుడి పాదాలు ఇటు ఉన్నాయి, ఇంకో పాదాలు ఇటు ఉన్నాయి. అంటే ఆమె ఎదురుగా ఉన్నదన్నమాట. ఇందాక పాదాలేమో పక్క పక్కన ఉన్నాయి, ఇంకొకటేమో అలా పాదం ఆ మగువ పాదాలు కృష్ణుని చుట్టూ తిరిగినాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఇంకొక రమణి ఈ ఎదురెదురుగా ఉన్నాయి. అంటే ఆ రమణి ఆ పా పరమాత్మ యొక్క ఎదురుగా అభిముఖంగా ఉన్నది కాబోలు, ఎదురుగా అరుగుదెంచినాయి. కాబట్టి ఒకతే వెంట దగులగా నుండక ఏగినాడు, వెంటబడగా వెళ్ళిపోయినట్లున్నాడు. ఇక్కడ అడుగుజాడలు, అతి అడుగుజాడలు అమరి ఉన్నాయి. ఇదిగో చూడండమ్మా, చూడండి, రండమ్మా రండి, ఓ గోపికలారా రండి, ఇడిగొడిగడిగడిగడిగడిగో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అడుగులు చరణములు కనిపించినాయి. ఎలనాగా ఇదిగో ఇదిగో ఇక్కడే ఇక్కడే కాసేపు తిరిగినట్లున్నాడు. ఆహా ఆహా, ఇదిగో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరణములు, ఆహా ఆ పావనమైనటువంటి ఆ లోకములందరికీ శరణములైన జగతికి కరంకార కలంకరణములైన ఆ దివ్యమైనటువంటి చరణములు, ఈ చరణములే ఈ చరణములే ఇందు నిభానన సనకాది ముని యోగి సరణి నొప్పే. ఆహా, ఓ గోపికలారా రండి రండి, అదిగో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరణములు. ఈ చరణములలే, ఈ పాదములే, ఈ చరణములే సనక సనందన సనత్కుమార సనత్సుజాతుల యొక్క హృదయములలో నిరంతరము ధ్యానించేటువంటి ఆ మహర్షులు ధ్యానించే చరణములు ఇవే. ఈ చరణంబులే ఇందు నిభానన సనకాది ముని యోగి సరణి నొప్పు ఈ పాదతలములే ఎలనాగా శృతివధూ సీమంత వీధులన్ చెన్ను మిగులు. ఈ పాదములే వేదములనేటువంటి భామినుల పాపటిపై అలా పాపటి బిళ్ళలా ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి చరణములు ఇవే. ఈ పదాభ్యములే ఇభకులోత్తమయాన పాలేటి రాచూలి పట్టుకొమ్మ. ఈ పద్మములే, ఈ పాదపద్మములే క్షీరసాగరములో నుంచి పుట్టినటువంటి లక్ష్మీదేవికి ఆధారభూతమైనటువంటివి ఈ పాదములే. ఈ పాదములే లక్ష్మీదేవి సేవించేటువంటిది. ఈ సుందరాఘ్రులే ఇందువరేక్షణ ముక్తికాంతా మనోమోహనంబు. ఈ ఈ దివ్యమైనటువంటి మోక్షమనేటువంటి మగువను మోహింపచేసేటువంటి దివ్యమైనటువంటి పాదములు ఇవి. ఈ పాదములే బ్రహ్మ రుద్రాది దేవతలందరూ కూడా ఔదలదాల్చే దివ్యమైనటువంటి పాదములు ఇగో, ఈ చరణములు ఇవిగో, ఇవిగో ఇవిగో, ఈ చరణములకు మ్రొక్కండి అంటూ ఆ గోపకాంతలందరూ, ఆ గోపికలందరూ బృందావనిలో పరమాత్మకై వెతుకుతూ వెతుకుతూ ఆ చరణములు కనపడగానే పొంగి పొరలి ఆనంద పారవస్యంతో కన్నీటి ధారలతో ఆ పరమాత్మ యొక్క అడుగులను అలా చక్కగా ప్రకాశింపచేస్తూ స్తుతించారు. అట్టి దివ్య పుణ్య మనోహరమైనటువంటి విశేషములను మరల రేపు ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.